నమస్తే, నేను ప్రభాకర్ నూటంకి. మహాశివరాత్రిని పురస్కరించుకొని హన్మకొండలో ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక శివరాత్రి శోభను నిర్వహించనున్నారు.
వైభవంగా రెట్టింపు ఉత్సాహంతో ఈసారి మహాశివరాత్రి కూడా మన ఓరుగల్లు శివతత్వం ఆధ్య
మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనంలో పాల్గొని పరమశివుని అనుగ్రహం పొందాలని ఇండస్ ఫౌండేషన్ చైర్మన్ ఏనుగుల రాకేష్ రెడ్డి అన్నారు. ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ఏడాది హన్మకొండలోని అగ్రి గ్రౌండ్లో మహాశివరాత్రి వేడుకలు జరగనున్నాయి. ఇండస్ ఫౌండేషన్ మహాశివరాత్రి సం- ఆధ్యాత్మిక సాంస్కృతిక పోస్టర్ను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఇండస్ ఫౌండేషన్ చైర్మన్ రాకేష్ రెడ్డి మాట్లాడుతూ ఓరుగల్లు శివతత్వానికి ఆధ్యాత్మికతకు పెట్టింది పేరు అని అన్నారు.
ముందుగా ఈ కార్య బొమ్మ నారాజు గారిని మాట్లాడాల్సిందిగా
ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా కళ్యాణం, బ్రహ్మశ్రీ గంగాధర శాస్త్రి, రాధా మనోహర దాస్ ప్రవచనం, పేరణి శివతాండవంతో పాటు ప్రముఖ సినీ సంగీత దర్శకుడు వందే మాతరం శ్రీనివాస్, చరణ్ అర్జున్, వివిధ సినీ జానపద కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు చిన్నారుల ఆటపాటలు, నృత్యాలు ప్రదర్శనలు ఉంటాయని అన్నారు.
నా పేరు బొమ్మ నాగరాజ్, విశ్వ హిందూ పరిషత్ నగర అధ్యక్షుడు. ఈరోజు ఇండస్ రావడం జరిగింది. ఈరోజు హిందూ యొక్క సాంప్రదాయం ప్రకారం శివరాత్రి సందర్భంగా మన హయగ్రీవాచారి కాంపౌండ్ గ్రౌండ్స్లో శివరాత్రి రోజు ఈవినింగ్ సాయంత్రము ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి తెల్లవారుల కార్యక్రమాలు నిర్వహించడం కోసం గత ఐదు సంవత్సరాలుగా వారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రముఖులను, ఆధ్యాత్మికవేత్తలను ప్రవచనాల ద్వారా హిందువుల యొక్క రాకేష్ రెడ్డి గారికి.
ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు బొమ్మ నాగరాజు, రెండవ డివిజన్ కార్పొరేటర్ రవినాయక్, శివరాత్రి కోఆర్డినేటర్ కత్తుల అభిషేక్, దీపక్, శ్రీకాంత్, వేలేరు ఎంపీటీసీ భూపతి, వరంగల్కు చెందిన అనురేష్, కొత్తపల్లి రాజేష్, కూచన క్రాంతి, మండల నగేష్, యశ్వంత్, లక్ష్మణ్, సతీష్, గణేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఓరుగల్లు ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రమే. ఒక అనంతమైనటువంటి శక్తి ఈ కాకతీయుల కేంద్రమైనటువంటి ఓరుగల్లులో దాగి ఉన్నది. ఉత్తరాన ఉన్నటువంటి కాశీ కానీ, దక్షిణాన ఉన్నటువంటి రామేశ్వరం కానీ, లేదా మధ్యలో ఉన్నటువంటి మనము కానీ, ఈ కాకతీయుల గడ్డ కానీ, ఇవి మన భూమి మీద ఒకటే లాంగిట్యూడ్లో ఉంటాయి. మీరు ఒకసారి వెళ్ళి గూగుల్లో చెక్ చేసుకోవచ్చు. మన గ్లోబు మీద ఈ మూడు పుణ్యక్షేత్రాలు ఒకే లాంగిట్యూడ్ మీద ఉంటాయి. అందుకనే ఈ ఓరుగల్లులో అనంతమైనటువంటి శక్తి దాగి ఉంది. దాని కారణంగానే మన భైరవ గుట్టలో, మన సిద్ధగుట్టలో అనేక మంది సాధువులు, సంతులు ఇక్కడ గొప్ప తపస్సును నిర్వహించడం జరిగింది. వీటిని అన్నింటినీ గమనించినటువంటి కాకతీయులు అందుకే హనుమకొండను, ఓరుగల్లును వాళ్ళ రాజధానిగా చేసుకొని మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. నాలుగు వందల సంవత్సరాల పాటు కాకతీయులు ఓరుగల్లు కేంద్రంగా అద్భుతమైనటువంటి ప్రజారంజకమైనటువంటి ఒక పరిపాలన అందించింది.
నాడెప్పుడో వందల సంవత్సరాల క్రితం కాకతీయులు పరిపాలన చేస్తే నేడు కూడా మనం కాకతీయుల గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఎంత అద్భుతమైనటువంటి పరిపాలన చేసిందో మనం అర్థం చేసుకోవాలి. Triple T, temple, town and tank, ఈ మూడింటి ఆధారంగా వాళ్ళు పరిపాలన చేశారు. ప్రజలకు చెరువులు తవ్వి దేశానికి అన్నం పెట్టేటువంటి ప్రయత్నమే కాకుండా రైతులకు ఉపాధి కల్పించేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. గుళ్ళు నిర్మాణం చేసి సంస్కారాన్ని అందించేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. గుళ్ళ ద్వారా అద్భుతమైనటువంటి కళా సంపదను సృష్టించి మనలో ఉన్నటువంటి సృజనాత్మకతను వారు ఆవిష్కరించ ఆవిష్కరించడం జరిగింది. భావితరాలకు ఒక గొప్ప సందేశాన్ని అందించడం జరిగింది. ఇంత గొప్ప క్షేత్రంలో, ఇంత గొప్ప ఈ శైవ క్షేత్రంలో ఈ వైభవాన్ని చాటే విధంగా ఈ కాకతీయుల కళా వైభవం కానీ, ఈ సాంస్కృతిక వైభవం కానీ చాటే విధంగా ఒక శివరాత్రి సందర్భంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఒక ఉద్దేశంతో సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం మేము మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని ప్రారంభించడం జరిగింది.